బంగారం స్మగ్లింగ్ రూట్ మారుతోంది. ఎత్తులకు పై ఎత్తులు వేస్తూ అక్రమార్కులు పోలీసులకు చిక్కకుండా నయా పంథా ఎంచుకుంటున్నారు. శంషాబాద్, చెన్నై, బెంగళూరు విమానాశ్రయాలతో పాటు రహదారి మార్గాలను అక్రమ రవాణాకు రాజమార్గాలుగా మలుచుకుంటున్నారు. దొరికితే దొంగలు లేదంటే దొరలు లెక్కన స్మగ్లర్లు తమ రూటు మార్చి బంగారాన్ని స్మగ్లింగ్ చేస్తున్నారు. అలాంటి ఘటనే ఇక్కడ ఒకటి చోటు చేసుకుంది. కస్టమ్స్ అధికారుల నుంచి తప్పించుకోవడానికి జాతీయ రహదారిపై ప్రయాణిస్తున్న ముగ్గురు నిందితులను యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మండలం పంతంగి టోల్ ప్లాజా వద్ద పట్టుకున్నారు. వీరు కారులో అక్రమంగా తరలిస్తున్న 2.5 కోట్ల విలువైన బంగారాన్ని స్వాధీనం చేసుకున్నారు. కారులో హ్యాండ్ బ్రేక్ కింద దాచి ప్రయాణిస్తున్నారు. అయితే డిఆర్ఐ అధికారులకు అనుమానం వచ్చి తనిఖీలు చేయగా అసలు నిజం బయటపడింది. వీరు ఈ బంగారాన్ని చెన్నై నుంచి బీదర్కు తరలిస్తున్నట్లుగా తెలుస్తోంది. నిందితులను అరెస్టు చేసి పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.